శివయ్య అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ మనశ్శాంతిని దుఃఖనాశనాన్ని కలిగించే సీతాదేవి శ్లోకం. సీతాం విదేహతనయాం రామస్య దయితానఘాం హనుమతా సమాశ్వాస్తాం భూమిజాం శరణం భజే. విదేహ రాజకుమార్తె, రాముని ప్రియ భార్య, దోషరహితురాలు, హనుమంతునిచే ఓదార్చబడిన భూపుత్రి సీతాదేవిని శరణు వేడుతున్నాను. ఈ శ్లోకాన్ని శ్రీ సీతాయై నమః అనే మంత్రంతో కలిపి జపిస్తే ఇది మహామంత్రంగా ప్రభావం చూపుతుంది. మనశ్శాంతిని దుఃఖనాశనాన్ని కలిగించే సీతా మంత్రం ఇది. ఈ మంత్రం చదువుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. మనశ్శాంతిని దుఃఖనాశనాన్ని కలిగించే వాటి నుండి దూరం అవుదాం. అమ్మని శరణు వేడదాం. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి. ఓం నమః శివాయ.